నల్గొండ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి స్థానిక పార్టీ ఆఫీసులో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దేశంలో ఎక్కడ చూసినా మోడీ ప్రభంజనం కొనసాగుతోందన్నారు. మోడీ అంటే అభివృద్ధికి చిరునామా అని, మోడీ పేరు చెప్తే ఇతర దేశాల అధినేతలు క్యూ కడతారన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమ ఆకాంక్షల కోసం పనిచేశానని, ఇప్పుడు దేశానికి సేవ చేయడానికి బీజేపీ పార్టీలో చేరానన్నారు. జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలవబోతోందని ధీమా వ్యక్తం చేశారు. అబద్ధాల గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజులైనా గానీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ వారసత్వ రాజకీయమని, అధికారం కోసమే రాజకీయాలు చేస్తారని ఆరోపించారు. గతంలో గెలిచిన పార్లమెంట్ సభ్యుడు నల్గొండ అభివృద్ధిని విస్మరించాడని, ఈసారి తనను గెలిపిస్తే నల్గొండ అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసి అభివృద్ధి చేస్తానన్నారు. రాష్ట్రంలో బీజేపీ పార్టీ పన్నెండు ఎంపీ స్థానాలు గెలవబోతోందని సైదిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
పెద్దల వరకు ఈరోజు మోడీ గారు ఒక ఆశాకిరణం అయిపోయినారు. ఇంతకుముందు నేను చెప్ కొంతమంది అనేది అంటే ఇంతకుముందు మతం అని అదని, కానీ ఈరోజు మోడీ అంటే ఒక అభివృద్ధికి చిరునామా అయినరు. మోడీ అంటే ఈ దేశానికి ఒక ప్రైడ్ అయినరు. ఈరోజు ఎంత గర్వంగా ఉంది బయట ఉన్న మన ఇండియన్స్ కంటే మోడీ గారి పేరు చెప్తే దేశాధినేతలే క్యూ కట్టే స్థాయికి వచ్చినాం ఈరోజు. దేశంలో ఈరోజు పవర్ఫుల్ లీడర్ ఎవరన్నా ఉన్నారు అంటే మే పేరు అడిగితే ఈరోజు ఎవరు అమెరికా అధ్యక్షుడు అనరు, రష్యా అధ్యక్షుడు అనరు, ఒకటే మాట చెప్తారు, నరేంద్ర మోడీ గారని. అవన్నీ చూసి, ఎందుకంటే రీజనల్ పార్టీస్లో ఉంటే నాకు తెలుసు కొంతమంది అనొచ్చు, నువ్వు టీఆర్ఎస్లో ఉన్నావు కదా, ఇప్పుడే మళ్ళీ బీజేపీలోకి వచ్చినావు అంటే, ఎస్ నేనున్నా, ఎందుకంటే దేశాలలో పనిచేసి వచ్చినోడిని. ఆ రోజు తెలంగాణ మూవ్మెంట్, తెలంగాణ కోసం పనిచేయాలి, తెలంగాణ మన తెలంగాణ మనం బంగారు తెలంగాణ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఉద్యమ పార్టీ అని జాయిన్ అయ్యాను. కానీ రీజనల్ పార్టీస్ కాదు, మనం సేవ చేయాలంటే నేషనలిస్టిక్ మనకు ఒక దేశభక్తి పెరగాలన్నా, దేశానికి సేవ చేయాలన్నా ఒక మంచి కావాలంటే ఇలా బీజేపీ లాంటి పార్టీ అయితేనే అనుకుని ఈరోజు బీజేపీలో జాయిన్ కావడం జరిగింది.
ఇవి.